హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి టమోటా రోటి పచ్చడి చేస్తున్నాను. టమోటాతో రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేయొచ్చు. అలానే వీడియో చూసే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ముందుకెళ్తాయి. అలానే ఫస్ట్లో వచ్చి ఎండుమిర్చి అనేది ఎంచుతున్నాను. ఆయిల్ లేకుండా అలా ఎంచుతున్నాను. అలా ఎంచడం వల్ల మొత్తం లోపల ఉన్న గింజలన్నీ ఎరుగుతాయి. తర్వాత ఎగిన తర్వాత పైన పైన తీసింటే ఎండుమిర్చి వస్తాయి. అలా ఎండుమిర్చి ఆయిల్ వేసి కొద్దిగా చూడండి, అవి ఎండుమిర్చి మొత్తం పొడి అంతా పోయాయి కదా, పల్లి విత్తనాలన్నీ పక్కకు వచ్చాయి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఎంచితే త్వరగా బాగుంటుంది, లేదంటే విత్తనాలతో సహా మాడిపోతాయని అలా చేశాను నేను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలానే అలానే మొత్తం తీసుకున్నాను. మళ్ళీ తర్వాత ఒక బాండీలు పెట్టి బాండీలో మళ్ళీ ఆయిల్ వేశాను. ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ వచ్చి మెంతులు వేయాలి కొన్ని. చూడండి, మెంతులు అనేది హాఫ్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. తర్వాత టమోటాలు అనేది మనకు తగినన్ని, దగ్గర దగ్గర నేను పదహైదు టమోటాలు తీసుకున్నాను, చిన్న సైజు టమోటా పీసులు వేసాను. అలానే కరివేపాకు వేసి మొత్తం వేసేసి ఆయిల్లో కరివేపాకు, మెంతులు, కరి టమోటా, పచ్చి కరివేపాకు వేసాను కదా. ఇవన్నీ వేసిన తర్వాత సన్న మంట మీద మగ్గనివ్వాలి. ఇవన్నీ కలిసి బాగా మగ్గి దగ్గరికి రావాలి. ఓకేనా? చూడండి ఎలా వస్తుందో వీడియోలో. అలా మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడప్పుడు మధ్యలో చూసుకుంటూ కింద అడుగంటకుండా చూసుకోవాలి. ఓకేనా? చూడండి ఎలా మెత్తపడుతుందో. మళ్ళీ తర్వాత కొద్దిసేపు మళ్ళీ మూత వేసి పెట్టేద్దాము. అలానే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర వేశాను. జీలకర్ర వేసిన తర్వాత దాన్ని కూడా ఒకపారి కలబెట్టేశాను. అలా కలబెట్టడం వల్ల, ఎగరం వల్ల దాంట్లోనే టేస్ట్ కూడా వేరుగా వస్తుంది అని అలా చేశాను. ఓకేనా? అలా వేగిన తర్వాత కొద్దిసేపు ఉప్పు వేసాను. అలానే కొద్దిగా ఉప్పు వేసేసి కొద్దిసేపు అలా కలబెట్టేసి తర్వాత అలా కలబెట్టేసాను. చూడండి, అలా కలబెట్టిన తర్వాత కొద్దిసేపు మూత వేసి పెట్టాను. మళ్ళీ మూత తీసి కొద్దిగా చిటికెడు పసుపు వేద్దామని పసుపు వేద్దామని చూస్తున్నాను. ఓకేనా? నేను పసుపు వేయడం చూపించడం మీకు మర్చిపోయానో ఏమో అనుకుంటున్నాను నేను, లేదంటే ఉందో ఇంకో క్లిప్ అనేది చూపిస్తాను. ఓకేనా? అలా చూడండి ఎలా కలబెట్టుకునే కొద్దీ కింద అడుగు అనేది అస్సలు మంటదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఎలా దగ్గరికి వస్తుందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అలానే చిటికెడు పసుపు వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వండి. దాంట్లో ఉండే పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి చూడండి ఎలా ఉందో అనేది మీరే చూసి ట్రై చేసి ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అలానే చూడండి అయిపోయింది, అంతా కలబెట్టేసాము, ఆఫ్ చేసాము. ఆఫ్ చేసిన తర్వాత రోలు తీసుకున్నాను. రోట్లో దంచుకోవచ్చు, మిక్సీకైనా వేసుకోవచ్చు. రోట్లో వే దంచుకుంటే టేస్ట్ బాగా వస్తుంది మిక్సీలో కాడికి, అందుకని నేను రోట్లోనే దంచుతున్నాను. ఫస్ట్ వచ్చి అని ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి అనేది బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి పొడిలాగా. చూడండి వీడియోలో చూపించినట్టుగా అలా మ్యాష్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా చేశానో నేను అనేది చూ చూపిస్తున్నాను మీకు.
మీకు రోలు అనేది అవైలబుల్ లేకపోతే మిషనే వేసుకోండి. అలానే మనం టమోటా అనేది మగ్గనిచ్చాం కదా, టమోటా ఎల్లియను అన్ని చింతపండు అన్నీ వేసాం కదా, దాంతోపాటు అవి కూడా వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ దంచుకోవాలి. రోట్లో వేసి దంచేసాను. దంచిన తర్వాత తీసేసి పక్కకు తీసేయాలి కాబట్టి మళ్ళీ ఓకేనా. చూడండి ఎక్కడైనా ఉందేమో చూస్తున్నాను. అలానే ఉప్పు కొద్దిగా చూశాను, ఉప్పు సరిపోకుండా వేసుకున్నాను. అలానే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ గిన్నెలో తీసుకున్న తర్వాత ఒక బాండీలు పెట్టాను. మళ్ళీ బాండవీలు పెట్టేసిన తర్వాత చూడండి బాండవీలు అని పెట్టాను, సపరేట్ బాండవీలు పెట్టాను దీనికి. అలా బాండీలు పెట్టేసి పోపు పెట్టేద్దామని ఆయిల్ వేసాను. ఓకేనా, ఆయిల్ వేసేసాను. చూడండి ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా ఆవాలని వేయాలి మనము. ఓకేనా, హీట్ అయిన తర్వాత కొన్ని చిటికెడు ఆవాలు వేసాను. కొద్ది క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పోపు పెడుతున్నాను. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ పోపు పెట్టుకోవాల్సింది వస్తుంది మనము. పోపులోనే మనకు టేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి అందుకని చెప్తున్నాను మీకు. ఓకేనా. అలాగే కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా వెనియన్ వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు వేసాను. అలా చూడండి ఎలా వేసానో. అవి వేగిన తర్వాత మనం రోటి పచ్చడి దంచుకున్నాం కదా, టమోటా రోటి పచ్చడి, ఆ పచ్చట్లో వేసేస్తే టేస్టే వేరుగా ఉంటుంది. ఓకేనా, మీకు ఎలా ఉందో వీడియో అనేది కామెంట్ చేయండి. ఓకేనా, చూడండి ఎలా ఉంది ఫైనల్గా టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. టమోటా రోటి పచ్చడి చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీకు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అందరికీ సో మచ్.